Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Hello all, welcome to Suman TV. This is Jahnavi. January నెలలో వృషభ రాశి వారికి మరి ఎలా ఉండబోతోంది, టారో ప్రిడిక్షన్ ద్వారా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వడం కోసం మనతో ఉన్నారు మన వనజ రామశెట్టి అక్క. మాట్లాడేద్దాం. నమస్తే వనజక్క. వనజక్క, మరి వృషభ రాశి వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతోంది?
తప్పకుండా స్టార్ట్ చేసే ముందు వృషభ రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మనము టారో రీడింగ్ మొదలు పెడదాము. ఫస్ట్ వృషభ రాశి వాళ్ళకి ఎనర్జీస్ అంటే ఏం గైడెన్స్ వస్తుందో ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత వాళ్ళ రీడింగ్ స్టార్ట్ చేద్దాం మనం. వృషభ రాశి వాళ్ళకి ఏముంది అంటే, మీరు ఏమి చేసినా కాస్త మైండ్ఫుల్గా చేయాలంటాం కదా, ఆచితూచి ఆలోచించి మైండ్ఫుల్గా, అంటే మీరు భోజనం చేస్తున్నా కానీ ఏం తింటున్నాము అని చూసి ప్లేట్లో ఏమేమి ఉన్నాయి చూసి తినడం, మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాము అని కాస్త కేర్ఫుల్గా ఉండి చేయడము ఈ మంత్ అంతా మీకు అడ్వైజబుల్ అనమాట. మైండ్ఫుల్నెస్ is required ఇక్కడ. ఓకే, ఇది మీ మైండ్ఫుల్ మాటలు, మైండ్ఫుల్నెస్, మైండ్ఫుల్ వర్కింగ్ అన్నీ మైండ్ఫుల్గా ఉండాలి.
మైండ్ఫుల్ ఫుడ్, మైండ్ఫుల్ మాటలు, మైండ్ఫుల్గా
అది మీ ఫస్ట్ ఎనర్జీ. దాని తర్వాత ఓకే, కెరీర్ పరంగా బాగుంటుంది మీకు. అంటే ప్రొఫెషనల్గా ఏ ప్రొఫెషన్లో ఉన్నా, అది వ్యాపారం అవ్వచ్చు, అంటే స్మూత్గా ఇబ్బందులు లేకుండా వెళ్తూ ఉంటుంది అనమాట.
నచ్చు
అంటే ఇక్కడ నేను ఫైనాన్షియల్ గెయిన్స్ గురించి మాట్లాడట్లేదు. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రెషర్స్ లేకుండా మీకు వర్క్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈవెన్ అట్ ఆఫీసెస్లో ఎవరైతే జాబ్ చేస్తున్నారో, గవర్నమెంట్ సెక్టర్ కానీ ప్రైవేట్ సెక్టర్స్లో, ఈ మంత్ అంతా చాలా అంటే కెరీర్ పరంగా it's a beautiful month, it will go on అనమాట. స్మూత్గా మీరు అనుకున్న పనులు, మీరు ఏవైతే కొత్త కొత్త ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేశారో అవన్నీ కంప్లీషన్ అయిపోతూ ఉంటాయి. So that is about your work అనమాట. సో నెక్స్ట్ ఈ కార్డులో ఒక సజెషన్ ఉందండి, మీరు ఏదైతే ఇస్తారో అది మీకు వెనక్కి వస్తుంది.
అంతే. సో ప్రేమిస్తే ప్రేమ వస్తుంది, ద్వేషాన్ని ఇస్తే ద్వేషం వస్తుంది.
సో ఇది ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ గురించి, ఎందుకంటే ఈ వృషభ రాశి వాళ్ళలో కొంతమందికి, అందరికీ అవి ఉండొచ్చు, అవ్వకుండా ఉండొచ్చు. ఈ వృషభ రాశి వాళ్ళకి ఏంటి అంటే కొంచెం రిలేషన్షిప్స్లో చిన్న చిన్న ఇబ్బందులు రావడము, any relation, wife and husband, brother and sister, sister siblings, parents కానీ ఇన్లాస్ అందరితోటి చిన్న చిన్న గొడవలు.
ఈవెన్ లవర్స్ ఎవరి
యా ఓకే, ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న గొడవలు వచ్చే ఛాన్సెస్ కొంచెం ఇండికేట్ చేస్తుంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండండి. మనకు ఒక ఫస్ట్ ఎనర్జీ కార్డ్ వచ్చింది కదా, మైండ్ఫుల్నెస్ అవసరం, ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో దానికి రిలేటెడ్గా ఈ కార్డ్ కూడా ఉంది కాబట్టి. సో మీ రిలేషన్షిప్స్లో వాటిలో అంటే చిన్నదాన్ని పెద్ద ఇష్యూ చేసుకోకుండా, ఎక్కడైనా ఎవరైనా ఒకవేళ తగ్గాలి అనుకున్నప్పుడు తగ్గండి. ఓకే, మాట్లాడకుండా ఉంటే మంచిది అనుకుంటే మాట్లాడకుండా ఉండి రిలేషన్షిప్స్ని సేఫ్ గార్డ్ చేసుకోవడం ఒక సజెషన్ ఇక్కడ మీకు. ఓకే, అదే మీ రిలేషన్షిప్ కార్డ్. ఓకే, ఓకే, ఓవరాల్గా చూస్తే మీకు ఏంటంటే ఓకే, ఓవరాల్గా ఈ మంత్లో ఎక్సెప్ట్ ఫర్ కెరీర్ మిగతావన్నీ ఫైనాన్షియల్గా కానీ హెల్త్ పరంగా కానీ అన్ని రకాలుగా కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఆఫీస్ పక్కన పెట్టేసింది, ఆఫీస్ ఓకే, ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకంతా ఓకే. హెల్త్ అండ్ ఫైనాన్సెస్ ఈ రెండింటి మీద మనకు మెయిన్గా ఏంటి కావాలి లైఫ్లో ఎప్పుడు మనం ఫోకస్ చేసేది కపుల్ ఆఫ్ థింగ్, ఒకటి రిలేషన్షిప్స్, మనీ అండ్ వర్క్, ఇవి. తర్వాత లగ్జరీస్ ఇవన్నీ తర్వాత నెక్స్ట్ ఇది. ఈ రెండింటి మీద కాస్త ఎక్కువ ఫోకస్ అవసరం అనమాట. అంటే ఇవే అంటాం కదా, సెంటర్ స్టేజ్ అంటాం, హెల్త్ అండ్ ఫైనాన్సెస్. కాస్త ఇబ్బందిగానే ఉంటుంది ఫైనాన్షియల్గా కొంచెం, అంటే మీకు అనుకున్నంత లగ్జూరియస్గా మీరు ఈ మంత్ స్పెండ్ చేయలేకపోవచ్చు, మీకు రావాల్సిన మనీ మీకు రాకపోవచ్చు. And at the same time health ఏ చిన్న ఇబ్బంది వచ్చినా ఇమీడియట్గా డాక్టర్ అడ్వైజ్ is required అనమాట. సో హెల్త్ పరంగా అందుకని ఏంటి అడ్వైజ్, బయట అనవసరంగా తినడము, ఓవర్ ఈటింగ్ చేయడము, లేకపోతే స్టేల్ ఫుడ్ తినడము, ఇవన్నీ మానేసి నార్మల్గా ఫ్రెష్ ఫుడ్ తినడానికి ట్రై చేయండి. ఎక్కువ ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. అలాంటివన్నీ చేస్తూ ఉంటే మీకు ఈ మంత్ ఓకేగా నడుస్తుంది అనమాట. అండ్
2 కార్డ్స్ వచ్చాయి మళ్ళీ.
ఈ కార్డ్స్లో మీకు ఒక సజెషన్ ఉందండి. ఒకటి ఏంటంటే ఓవరాల్గా హెల్త్ బాగోనప్పుడు ఏమంటామంటే మనం చక్ర హీలింగ్స్ చేసేటప్పుడు రూట్ చక్ర, మూలాధార చక్ర అంటాం కదా, మూలాధార చక్ర ఎప్పుడైతే మనం యాక్టివేట్ చేస్తామో మొత్తం ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అయితే ఇందులో మీకు వచ్చింది కూడా అదే, రూట్ చక్రాన్ని మీరు ఎంత ప్రాపర్గా ఉంచుకుంటారు అంటే రూట్ చక్రాకి సంబంధించిన మెడిటేషన్స్ చేయడం కానీ, చాంటింగ్స్ చేయడం కానీ, ఈ చక్ర హీలింగ్స్ చేసుకోవడం, ఇవన్నీ అంటే మీకు అఫ్కోర్స్ చెప్పాను కదా, ఆహార నియమాలు పాటించాల్సిందే మీరు.
అంటే ఆహార నియమాలు కూడా ఉంటాయి.
అలా చేసుకుంటూ ఉంటే మీకు చాలా అంటే కొంచెం కంట్రోల్గా ఈ మంత్ ఉంటుందన్నమాట. ఓకే, అలాగే మీరు ఈ మంత్లో వీలైనంత ఎక్కువగా గురు ఆరాధన చేయడం ఒకటి. అంటే గురు ఆరాధన అంటే మీ దత్తాత్రేయుడు అవ్వచ్చు, సాయిబాబా అవ్వచ్చు, రాఘవేంద్ర స్వామి అవ్వచ్చు, మీకు ఏ భగవంతుడు, ఏ గురువు మీద ఎక్కువ నమ్మకం ఉందో ఆ భగవంతుడిని ప్రార్థించుకుంటూ వెళ్ళిపోవడమే. ఎవ్రీ థర్స్డేనో లేకపోతే ప్రతిరోజు మీరు గురు మంత్రాన్ని జపించడము, లేకపోతే గురువారాలు సాయిబాబా ఏదో ఒకటి గుడికి వెళ్ళడం, అక్కడ శనగలు అట్లాంటివి దానాలు చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మీకు ఈ మంత్ ఎటువంటి ఇబ్బందులు అంటే ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పిన హెల్త్ అండ్ ఫైనాన్షియల్ పరంగా ఉన్నాయి, కెరీర్ ఓకే కాబట్టి ఆ రకంగా స్ట్రెస్ లేదు, రిలేషన్షిప్స్లో చిన్న చిన్న ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి కాబట్టి ఈ రెండు మీరు కాస్త చూసుకోవాల్సిందే. అండ్ అలాగే ఈ మంత్లో 14th, 19th, 26th ఇవి ఇంపార్టెంట్ డేట్స్ మీకు. ఓకే, అంటే ఈ ఏదైనా మీరు కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే ఎవరితోటైనా డిస్కషన్స్ స్టార్ట్ చేయాలన్నా ఈ డేట్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఓకే, అయితే లక్ష్మీ అమ్మవారి అష్టకాన్ని ప్రతిరోజు వీలైతే ఉదయం సాయంత్రం రెండు పూటలు మీరు చదవడానికి ట్రై చేయండి. ఓకే, మార్నింగ్ స్నానం చేసుకుని పూజ దీపారాధన చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీ అష్టకం చదవడము, సాయంత్రం కూడా మీకు వీలైతే చేయండి. లేదు అంటే అట్లీస్ట్ మార్నింగ్ ప్రతిరోజు చదివితే మీకు ఈ ఫైనాన్షియల్ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో దానికి ఒక సొల్యూషన్ కనపడుతుంది మనకి. ఓకే, సో ఇవి వృషభ రాశి వాళ్ళకి టారో ప్రిడిక్షన్స్.
ఓకే, సో చాలా బాగుంది. అంటే ఓవరాల్గా బాగుంది, చిన్న చిన్న కొంచెం ఇబ్బంది అయితే ఉంది వృషభ రాశి వారికి. మరి ఓవరాల్గా రెమెడీ అంటే ఏమైనా ఉంటుందంటారా?
లక్ష్మీ అష్టకం చదవడం, గురు ఆరాధన చేయడం.
చెప్పండి. గురువారాలు చేయడం దాంతోనే బాగుంటుంది అని అనుకోవచ్చు, అలా చేసుకోవచ్చు.
అవును, ఎస్, ఈ మంత్ అంతా అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవడం.
ఓకే, సో చాలా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు. Thank you so much Vanchika. నమస్తే. సో ఇదండి మరి వృషభ రాశి వారికి జనవరి నెలలో ఎలా ఉంటుంది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు కదా. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త. చండీ యాగం. చండీ యాగం అనగానే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అతి తక్కువ ఖర్చులో శత చండీ యాగం ఊరూరా చేయ తలపెట్టారు pujaris.com వారు. మరి ఈ యాగానికి exclusive media partner Suman TV. మరి ఈ ప్రత్యేకమైన యాగంలో మీరు కూడా పాల్గొనాలి, మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడాలి, డీటెయిల్స్ కావాలి అనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. శత చండీ యాగానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరి అదేవిధంగా పర్సనల్గా టారో ప్రెడిక్షన్ ద్వారా మీకు పర్సనల్ రెమెడీస్ కావాలి, వనజక్కని సంప్రదించాలి అన్న క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్తే.